Hi hello welcome to my channel. నేను మీ చేతనాని. ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీగా ఇంట్లోనే గోధుమ పిండితో ఎంతో హెల్తీ అయిన గోధుమ పిండితో మనము పిజ్జా అయితే చేయబోతున్నాను. అందుకు ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. దానిలో వన్ టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేశాను. హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేశాను. వన్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేశాను. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేశాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల బటర్ని కూడా యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనము బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం ఇలా నేను చూపించే విధంగా కలుపుకోవాలి. అప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలుస్తుంది అనమాట. మనం పిజ్జా బేస్ చేసేటప్పుడు కూడా మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా పిజ్జా బేస్ ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిలోనే కొద్దిగా టూ టేబుల్ స్పూన్ పెరుగును యాడ్ చేసి కూడా చపాతీ ముద్దలా అయితే కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా తీస్తే చూడండి లేయర్ లేయర్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇలానే డైరెక్ట్గా చేయకూడదు. మళ్ళీ కూడా దీన్ని మనం ప్లేట్లో వేసుకొని మళ్ళీ కూడా ఒక టూ మినిట్స్ పాటు మనం చపాతీ ముద్దలా అయితే కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు కలిపిన తర్వాత మనము ఇప్పుడు మనం చపాతీ ఎలా అయితే పాముకుంటామో సేమ్ అదే విధంగా అయితే పాముకోవాలి. ఇలా చపాతీలుగా పాముకున్న తర్వాత అంటే పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం లేయర్లో పాముకోవాలి. ఇలా పాముకున్న తర్వాత మనం పిజ్జా టాపింగ్ ఏదైతే మన దగ్గర సాసెస్ ఉన్నాయో అది అప్లై చేసేసి మనం ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి. ఎందుకంటే అది సెట్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకని ఇలా టెన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనం ఇప్పుడు వెజ్జీస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. నేను ముందుగా క్యాప్సికమ్ని అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా క్యూబ్స్ క్యూబ్స్గా కట్ చేసుకుంటే మనకు చాలా బాగుంటుందన్నమాట. కొందరు అయితే ఇంకా పొడువు పొడువుగా కూడా వేసుకుంటారు. మీకు ఎలా కావాలంటే కూడా అలా కట్ చేసుకోవచ్చు. ఇలా నేను క్యాప్సికమ్ని కూడా కట్ చేసుకునేసాను. అదేవిధంగా ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను అనమాట క్యూబ్స్గా. మీరు కావాలంటే నేను ఇప్పుడు పన్నీర్ పిజ్జాని అయితే చేస్తున్నాను. మీరు మీకు ఇష్టం వచ్చిన వెజ్జీస్ కూడా వేసుకోవచ్చు, దాంట్లో ఏమి ఆప్షన్ లేదండి. మీరు ఏది కావాలంటే కూడా అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆనియన్ని కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ సపరేట్గా తీసేయాలి, ఎందుకంటే ఆనియన్స్ అన్నీ కూడా కలిసి ఉంటుంది కదా. ఇలా సపరేట్ సపరేట్గా మనం క్యూబ్స్గా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాని టమాటాలో ఉండే విత్తనాలన్నీ కూడా తీసేసి ఏమీ లేకున్నా గుజ్జుని ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇవి కూడా పక్కన పెట్టేసేయండి. టమాటా వద్దనుకున్న వాళ్ళు స్కిప్ కూడా చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు అదే విధంగా పన్నీర్ని కూడా నేను క్యూబ్స్గా కట్ చేసుకుంటున్నాను. పన్నీర్ ప్లేస్లో మీరు ఇంకా ఏదైనా వెజ్జీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చికెన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని అన్నీ కూడా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే ఫస్ట్ గ్యాస్ పైన పెట్టడానికి ప్లేట్లో ఉన్నదానికైతే నేను వేసి చూపిస్తున్నాను ఎలా మనము చేసుకోవాలో. ఇప్పుడు ముందుగా నేనైతే రెడీ చేసి పెట్టుకున్న పిజ్జా దానిపైన బేస్ పైన కొద్దిగా చీజ్ని అయితే యాడ్ చేసేసాను. ఆ చీజ్ కొద్దిగా యాడ్ చేసిన తర్వాత దానిపైన అయితే వెజ్జీస్ అన్నీ కూడా యాడ్ చేశాను. నేను ఏదైతే కట్ చేసి పెట్టుకున్నానో ఆ వెజ్జీస్ అన్నీ కూడా వన్ బై వన్ అయితే యాడ్ చేసేసాను. ఇలా అందరూ కూడా చేసుకోండి, ఇంట్లో పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. పిజ్జా బయట కొనే పని లేకన్నా ఇలా కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఇంట్లో చేసి పెడితే పిల్లలకి హెల్తీకి హెల్తీ, అలాగే టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా అన్నీ కూడా పిజ్జా బేస్ పైన వేసేసిన తర్వాత లాస్ట్లో ఇంకా కొద్దిగా చీజెస్ మనం యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు ఇంకా ఎక్కువ తినే పిల్లలు అయితే ఇంకా కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మళ్ళీ మనము చిల్లీ ఫ్లేక్స్, మిక్స్ హర్బ్స్ అని ఉంటాయి కదా, అవి కూడా మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయి. అవన్నీ కూడా మనం వేసేసి కొద్దిగా ఫైనల్గా పైన ఒక్క రెండు డ్రాప్స్ ఆయిల్ని కూడా వేస్తే మనకు ఎంతో చక్కగా ఎమ్మీ ఎమ్మీగా పిజ్జా అయితే రెడీ అయిపోతుందండి. సేమ్ అదే విధంగా నేను ఓవెన్లో పెట్టడానికి కూడా ట్రేలో పెట్టేసి సేమ్ అదే ప్రాసెస్ అయితే చేసుకునేసాను. ఇప్పుడు ఓవెన్లో ఒకటి, అలాగే స్టవ్ పైన ఒకటి పెట్టాను. చూడండి ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీగా ఒక టెన్ మినిట్స్ మనం బేక్ చేసుకుంటే చాలండి, ఎంతో tasty tasty yummy yummy pizza అయితే రెడీ అయిపోయింది. అది కూడా గోధుమ పిండితో. మీరే చూడండి ఎంత బాగా వచ్చిందంటే పిజ్జా అంత బాగా వచ్చింది. ఇది ఓవెన్లో పెట్టి తీసాను కదండి ఆ పిజ్జాని, అలాగే స్టవ్ పైన పెట్టింది కూడా నేను మీకు చూపిస్తాను. నిజంగా ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా అయితే వచ్చేసింది. నిజంగా తప్పకుండా ఇంట్లో అందరూ కూడా ట్రై చేయండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూడండి స్టవ్ పైన చేసిన పిజ్జా కూడా ఎంత టేస్టీగా ఎంతో ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది. మా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. బయట చేసేదానికన్నా నేను ఇంట్లో చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. అది కూడా గోధుమ పిండితో చేస్తే ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. హెల్త్ కూడా మంచిది కదా, అందుకని ఇలా చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకందరికీ కూడా. అసలు చూస్తానే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. నచ్చితే కన్నా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Like, comment and share. మా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటున్నారు.